Hello guys, welcome back to my channel Tales of NavyaPreetham. So ఇవాళ అయితే అక్టోబర్ సెకండ్. మేము ఆ, మొన్ననే రిషికేష్ నుంచి Delhi కి రిటర్న్ వచ్చామని అయితే చెప్పాను కదా. మళ్ళీ ఇవాళ Delhi లోకల్ సైట్ సీయింగ్ చూద్దామని చెప్పేసి ప్లాన్ చేసాము. ఇవాళ అక్టోబర్ సెకండ్ అండ్ దసరా కూడా ఉంది కాబట్టి ఇవాళ ప్రీతంకి అయితే హాలిడే ఉంది. సో అందుకని ఇవాళ Delhi లోకల్ సైట్ సీయింగ్ ఏమైనా చూద్దామని చెప్పేసి మార్నింగే సిక్స్ థర్టీకే మేము కుతుబ్ మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ సన్ రైజ్ టైం నుంచి ఓపెన్ ఉంటుందంట కుతుబ్ మినార్. సో ఇవాళ మా డే ఎలా వెళ్తుంది ఏంటి అని చెప్పేసి నేను వీడియోలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి.
మేమైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి కుతుబ్ మినార్ దగ్గర అయితే ఉండినాము. సో మేము మా లాడ్జ్ దగ్గర నుంచి, హోటల్ రూమ్ నుంచి బై బస్ Travel చేసేసి కుతుబ్ మినార్కి అయితే వచ్చాము. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. సో ఇక్కడికి వచ్చేసి టికెట్ స్కాన్ చేసి పర్చేస్ చేసాము. సో టికెట్ తీసుకొని మేబీ ఇక్కడ ఇవాళ వచ్చిన టూరిస్ట్లో మేమే ఫస్ట్ టూరిస్ట్స్ అనుకుంటా ఇక్కడికి. అసలు ఇంకా ఎవ్వరూ రాలేదు. ఆ, ఇది కుతుబ్ మినార్ వచ్చేసి మార్నింగ్ సన్ రైజ్ టైం నుంచి ఓపెన్ అవుతుంది అనమాట. దీనికి సర్టెన్ టైమింగ్స్ అనేం లేదు. సన్ రైజ్ టైం నుంచి సన్సెట్ దాకా ఓపెన్ ఉంటుంది. సో మేము వచ్చినప్పుడైతే ఎవ్వరు ఎవరు లేరు ఇక్కడ, జస్ట్ మేమే ఉన్నాము. అది ఇంకా హ్యాపీ అనిపించింది మాకు. ఎందుకంటే ఆ, కొంచెం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ రద్దీ రద్దీగా ఉండడం కన్నా కొంచెం ఖాళీగా ఉంటే నీట్గా వస్తాయని చెప్పేసి హ్యాపీ ఫీల్ అయ్యాము. మనకి ఈ స్ట్రక్చర్ వచ్చేసి Delhi సుల్తానేట్స్లో ఉన్న కుతుబుద్దీన్ ఐబక్ వచ్చేసి ఫౌండేషన్ అయితే వేశారు. వాళ్ళు వచ్చేసి ఫస్ట్ స్టోరీ ఒకటే వాళ్ళు కన్స్ట్రక్ట్ చేపించారు. దాని తర్వాత మిగతా ఫోర్ స్టోరీస్ వచ్చేసి కంటిన్యూయేషన్ కుతుబుద్దీన్ ఐబక్ వాళ్ళ అల్లుడు ఎవరైతే ఇల్తుత్మిష్ అని ఉంటారో వాళ్ళు మిగతా స్టోరీస్ అన్ని కంప్లీట్ చేపించారు. దీని రిపేర్స్ వచ్చేసి చాలా మంది కింగ్స్ కూడా చేపించారు. సో మనకి కుతుబ్ మినార్ వచ్చేసి one of the great construction of Delhi sultanates అంటే తప్పులేదు. ఆ, చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు అండ్ వెల్ ప్లాన్డ్ ఉంది ఇదైతే. సో ఎంటర్ అవ్వగానే మనం కొంచెం ముందుకెళ్తే మనకి ఆ మినార్ దగ్గరికి వెళ్ళడానికి ఎంట్రీ ఉందన్నమాట. అప్పట్లో దీన్ని as a symbol of victory వాళ్ళు దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది. దీని పర్పస్ వచ్చేసి ఇందులో నుంచి ప్రేయర్స్ కోసం పిలిచేవాళ్ళు అన్నట్లు కూడా దాని హిస్టరీలో మనం తెలుసుకోవచ్చు. మనం ఇక్కడ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్తే మనం చాలా వరకు ఇన్స్క్రిప్షన్స్ అయితే లోపల కనపడతాయి. బట్ అప్పటి ఇన్స్క్రిప్షన్స్ మనకి అండర్స్టాండింగ్కి పాసిబుల్ అవ్వదు. Then ఈ స్ట్రక్చర్ వచ్చేసి ఇక్కడ కుతుబ్ మినార్, then చుట్టుపక్కల ఉన్న మాన్యుమెంట్స్ అన్ని కూడా యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో ఇవన్నీ కూడా గుర్తింపు పొందాయన్నమాట. ఇక్కడ మనకి కొన్ని మాన్యుమెంట్స్తో పాటు చాలా వరకు టోమ్స్ కూడా చూడడానికి దొరుకుతాయి. సో ఇక్కడ మాన్యుమెంట్స్ అనే కాకుండా చుట్టుపక్కల ఉన్న గార్డెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే మెయింటైన్ చేశారు. ఇక్కడ ఇప్పుడు ప్రీతం ఎంటర్ అవుతున్నది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రీ అన్నమాట. మినార్ పక్కన ఏదైతే ఈ మెయిన్ ఎంట్రీ ఉందో ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి బ్యూటిఫుల్ స్ట్రక్చర్ అయితే కనపడుతుంది.
సో ఎన్నో స్తంభాలు ఉన్నాయి ఇక్కడ. Then పైన చూస్తే మొత్తం కార్వింగ్స్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా కార్వింగ్ అయితే జరిగిందో. నేను ఇప్పుడు ఈ లొకేషన్ ఏదైతే చూపిస్తున్నానో ఇక్కడే మనకి చాంద్ సిఫారిష్ సాంగ్ ఏదైతే ఉందో ఫనా మూవీలో, అది కూడా ఇక్కడ షూటింగ్ అయితే చేసా చేశారంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న స్తంభాలది మొత్తం అంత కార్వింగ్ ఎంత బ్యూటిఫుల్గా చేశారో. ఇది నిజంగా యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో ఉండడానికి డిజర్వింగ్ అన్నట్టయితే అనిపిస్తది ఇక్కడ చూసినప్పుడు. ఇక్కడ పైన రూఫ్ అయితే మళ్ళీ మళ్ళీ ఎంతసేపు చూసినా కూడా అసలు తనివి తీరదనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది మొత్తం అంతా కార్వింగ్. మేము మార్నింగే వచ్చామని చెప్పాను కదా, సో ఎటువంటి రద్దీ లేకుండా చాలా పీస్ఫుల్గా ఉన్నింది. సో మేము ఇక్కడ ఈ బ్యూటిఫుల్ ఏరియాలో కొన్ని రీల్స్ కూడా షూట్ చేసుకున్నాము. సో దాన్ని ఇక్కడ నుంచి ఈ గ్రౌండ్లో ఎంటర్ అవ్వగానే మనకి మధ్యలో ఒకటి టోంబ్ అయితే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇల్తుత్మిష్ టాంబ్ అన్నమాట. ఎవరైతే ఆ, కుతుబుద్దీన్ ఐబక్ వాళ్ళ అల్లుడు అని చెప్పాను కదా, వాళ్ళది టోంబ్ కూడా ఇక్కడే లొకేట్ అయి ఉంది. Then ఇక్కడ ఈ ఎదురుగా కనిపిస్తున్న ఈ ఐరన్ పిల్లర్ గురించి అయితే ఎవరికి తెలియకుండా ఉండదన్నమాట. మన చిన్నప్పుడంతా హిస్టరీలో మనం చదివే ఉంటాము ఐరన్ పిల్లర్ అని చెప్పేసి, అదే ఇది. ఈ ఐరన్ పిల్లర్ వచ్చేసి మనకి గుప్తా డైనస్టీలో ఉన్న చంద్రగుప్త టూ టైంలోదన్నమాట. సో ఈ ఐరన్ పిల్లర్ వచ్చేసి మనకి seven point two meters length అయితే ఉంటుంది. Then six tons of weight అయితే ఉంటది. సో ఇప్పటికీ పదహారు వందల ఏళ్ళు అయినా కూడా ఇప్పటికీ కూడా ఇది ఎటువంటి రస్ట్ కూడా అవ్వలేదు ఐరన్ పిల్లర్. సో ఇంతవరకు ఎన్ని వర్షాలున్నా ఏం కెలామిటీస్ని ఎదుర్కొన్నా కూడా ఇప్పటికీ కూడా ఇలా స్ట్రాంగ్గా విత్ స్టాండ్ అయ్యింది అంటే అప్పటి వాళ్ళ వర్క్కి వాళ్ళ డెడికేషన్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాలి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది వచ్చేసి పెద్ద ఆర్చ్ అన్నమాట. ఇది ఐరన్ పిల్లర్ వెనకాలనే ఉంటుంది. కొంచెం అటు ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో పైన డెస్ట్రాయ్ అయ్యింది కానీ ఇంకా దీనిపైన ఉన్న కార్వింగ్స్ అయితే చాలా సిగ్నిఫికెంట్గా కనిపిస్తాయి. సో ఇక్కడ నుంచి మీరు రైట్ సైడ్కి కొంచెం టాంబ్ అంతా చూసుకొని ఇటు సైడ్కి రైట్ సైడ్ వస్తే మనకి కుతుబ్ మినార్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి కుతుబ్ మినార్ ఫుల్ వ్యూ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మేము నంబర్ ఆఫ్ ఫొటోస్ అవి క్లిక్ చేసుకొని ఇంకా మళ్ళీ కొంతసేపు టైం స్పెండ్ చేసి ఇంకా మరి ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము. మేము ఇక్కడ క్లిక్ చేసుకున్న కొన్ని పిక్చర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా టర్న్అవుట్ అయ్యాయి. అవి నేను ఇక్కడ కొంచెం డిస్ప్లే చేస్తాను, మీరు కూడా చూడండి. నిజంగా మాకు చాలా చాలా మంచిగా నచ్చింది మొత్తం ఇక్కడ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే. అసలు రద్దీ లేకుండా చాలా వరకు బ్యూటిఫుల్ మెమొరీస్ని అయితే తీసుకొని మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము. సో ఇంకా బయటికి రాగానే ఇక్కడే బయట మనకు ఒకటి సమోసా చాట్ బండి అయితే కనిపించింది. నార్మల్గా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అవి సౌత్వి దొరకవు కాబట్టి చాలా వరకు మనం ఇక్కడ ఉన్న వాటితోనే సర్దుకోవాలి కాబట్టి ఇక్కడ సమోసా చాట్ అయితే ఇంకా మేము తీసుకొని అది కంప్లీట్ చేసేసి ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ లోటస్ టెంపుల్ వైపు అయితే మా జర్నీ స్టార్ట్ అయింది. ఇక్కడ Delhi లో వచ్చేసి మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా వరకు అనుకూలంగా ఉంది కాబట్టి మాక్సిమం సిటీ బస్సెస్ కానీ లేదా మెట్రోస్ కానీ యూజ్ చేసుకొని మనం సిటీ ఎక్స్ప్లోర్ చేయడం అన్నది బెటర్ ఆప్షన్ అన్నమాట.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ప్రీతం డే పాస్ తీసుకున్నారు, పర్ డే ఫిఫ్టీ రూపీస్. ఇంకా లేడీస్కి వచ్చేసి మొత్తం ఓవరాల్ ఏ బస్ ఎక్కినా కూడా లోకల్ ట్రాన్స్పోర్ట్ అంతా ఫ్రీ అనమాట. సో అందుకని ఇంకా వాళ్ళు డే పాస్ తీసుకొని మేము మొత్తం Delhi అయితే ఎక్స్ప్లోర్ చేసాము. కుతుబ్ మినార్ స్టాప్ నుంచి హార్డ్లీ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ట్రావెల్ చేసేసి మేము ఇక్కడ లోటస్ టెంపుల్ దగ్గరకి అయితే చేరుకున్నాము. మేము రీచ్ అయిన తర్వాత ఇది ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉందని చెప్పేసి మేము బై ఆటో ఇక్కడికైతే వచ్చేసాము. సో చూస్తున్నారు కదా, లోటస్ టెంపుల్ కూడా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. సో ఇక్కడ కొంచెం వాక్ చేయడం అంతా ఎక్కువే ఉంటుంది. ఇంకా మనకి మార్నింగ్ టైమే కాబట్టి కొంచెం ఇంకా సన్ రాకముందే మేము ఆల్మోస్ట్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుందాం అని చెప్పేసి అయితే ప్లాన్ చేసాము. సో ఎంటర్ అయ్యి కొంచెం ముందుకెళ్ళి ఈ పాత్లో నడుస్తూ వెళ్తే మనకి డైరెక్ట్గా లోటస్ టెంపుల్ లోపలికైతే మనకి ఎంట్రీ ఉంటుంది. ఇది నథింగ్ బట్ మెడిటేషన్ హాల్ అన్నమాట. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత కూడా కావాలనుకుంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అక్కడ టైం స్పెండ్ చేసి రావచ్చు. మేము ఇక్కడ రీచ్ అయినప్పుడు ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఆల్రెడీ ఎండ అయితే స్టార్ట్ అయ్యింది. సో మేము ఇంకా దీన్ని కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ హుమాయూన్ టామ్కి అయితే వెళ్ళి అక్కడ నుంచి ఇంకా రూమ్కి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. సో మేము లోటస్ టెంపుల్ అయితే ఎక్స్ప్లోర్ చేసేసి అక్కడ నుంచి మేము ఇప్పుడు హుమాయూన్ టామ్ దగ్గరికి బై బస్ వెళ్తున్నాము. సో అక్కడ హుమాయూన్ టామ్ దగ్గర ఇక్కడ బయటనే మనం స్కాన్ చేసేసి టికెట్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ టికెట్ ప్రైస్ వచ్చేసి thirty five rupees per person charge చేస్తారు. ఇక్కడ అండ్ కుతుబ్ మినార్ దగ్గర రెండు కూడా thirty five rupees per head అనమాట టికెట్ ప్రైస్ అయితే. సో మనం ఇక్కడ టికెట్ అయితే పర్చేస్ చేసుకొని ఇంకా లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ మెయిన్ ఎంట్రీ నుంచి లోపల టూంబ్ దగ్గరికి వెళ్ళడానికి almost minimum of five hundred meters distance అయితే ఉంటుంది. మనం ఇక్కడ ఎంటర్ అయిపోయి లోపలికి వెళ్ళేటప్పుడు మనకి రైట్ సైడ్లో అండ్ లెఫ్ట్ సైడ్లో కూడా చాలా వరకు టామ్స్ అయితే కనిపిస్తాయి. సో ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్న టాంబ్ వచ్చేసి ఈసా ఖాన్స్ టాంబ్ అనమాట. మేము అక్కడ బయట నుంచి జస్ట్ చూసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. ఆల్రెడీ మేము ఇక్కడ రీచ్ అయినప్పుడు టెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది కాబట్టి ఎండ చాలా చాలా ఎక్కువ ఉండింది. సో ఇక్కడ లోపలికి నడుచుకొని వెళ్తే అక్కడ మెయిన్ ఒకటి ఆర్చ్ నేను ఇప్పుడు జూమ్ చేస్తున్నాను కదా, అది ఎంటర్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం డిస్టెన్స్ వెళ్ళిన తర్వాత మరి ఇంకొక ఆర్చ్ వస్తుంది. మరి దాని లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే హుమాయూన్ టాంబ్ అయితే ఉంటుంది అక్కడ. సో ఇక్కడ చాలా వరకు నడవాల్సి ఉంటుంది, దాన్ని మీరు గుర్తుపెట్టుకొని ప్లాన్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది ఇంకొక టాంబ్. సో మనకి ఈ లొకేషన్ వచ్చేసి చాలా చాలా స్పేషియస్గా అయితే ఉంటది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రీ ఆర్చ్ అన్నమాట. ఇక్కడ కూడా వీళ్ళ ఆర్కిటెక్చర్ అప్పట్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నా కూడా ఇప్పటికీ ఇంత మంచిగా విత్ స్టాండ్ అయ్యాయంటే చాలా గ్రేట్ అనిపిస్తది. మనకి ముఘల్ ఎంపైర్ అని అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది అక్బర్ గుర్తొస్తారు. సో అక్బర్కి ఫాదర్ అయిన హుమాయూన్ది ఈ టాంబ్ అన్నమాట. మనకి ముఘల్ ఎంపరర్స్ చాలా వరకు ఇంపార్టెంట్ కింగ్ ఈయన కూడా. ఈ టోంబ్ వచ్చేసి హుమాయూన్ వైఫ్ అయిన బేగా బేగం తన హస్బెండ్ గుర్తు కోసం అని చెప్పేసి ఈ టోంబ్ని ఇంత బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ అయితే చేపించారు. మనకి నెక్స్ట్ వచ్చే తాజ్ మహల్ ఇవన్నీ కూడా ఈ హుమాయూన్ టాంబ్ ఇన్స్పిరేషన్తోనే అవన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేయబడ్డాయి. మొత్తం అంతా ఆర్కిటెక్చర్ అయితే కొంచెం సిమిలర్గానే ఉంటుంది తాజ్ మహల్ది దీనిది అంతా. సో దీని ఇన్స్పిరేషన్ ద్వారానే మిగతా కన్స్ట్రక్షన్స్ కూడా చేయబడ్డారు. సో మూడు ద్వారాలు మొత్తం అన్ని క్రాస్ చేసి వచ్చిన తర్వాత అయితే మనకి ఫైనల్గా హుమాయూన్ టాంబ్ విజువల్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ఎయిట్ డోమ్స్ ఉంటాయి ఈ టాంబ్ పైన. మొత్తం అంతా ఆక్టాగనల్ డోమ్ షేప్లో ఉంటుంది. అలానే విడ్త్ కూడా చాలా చాలా ఎక్కువ ఉందన్నమాట ఈ హుమాయూన్ టోంబ్ది. సో మనం కావాలంటే ఇక్కడ లోపల ఎంటర్ అయ్యి పైన ఫ్లోర్ దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ కూడా కాసేపు అంతా చూసి రావచ్చు అనమాట. ఈ మాన్యుమెంట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ సిక్స్టీ నైన్ టైంలో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. అప్పట్లోనే ఈ ఎంత బ్యూటిఫుల్గా దీన్ని డిజైన్ చేశారు అన్నదే నిజంగా ఆశ్చర్యకరం అనమాట. చూస్తున్నారు కదా దీని డిజైన్ ఎంత బాగుందని చెప్పేసి. ఇక్కడ చాలా మంది ఫారిన్ టూరిస్ట్ని అయితే మనం చూడొచ్చు. వాళ్ళు కూడా ఇక్కడ గైడ్ని హైర్ చేసుకుని మరీ హిస్టరీని అంతా తెలుసుకుంటుంటారు. అది చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది కూడా one of the world heritage సైట్లో ఇది కూడా ఇంక్లూడ్ అయ్యి ఉందన్నమాట.
సో గైస్, మార్నింగ్ ఫస్ట్ హాఫ్లో అయితే లోటస్ టెంపుల్, మళ్ళీ కుతుబ్ మినార్, మళ్ళీ హుమాయూన్స్ టోమ్ మూడు కవర్ చేసేసుకొని ఇంకా ఫుల్ ఎండ ఎక్కువైందని చెప్పేసి వచ్చి రూమ్కి వచ్చి రెస్ట్ చేసాము. సో రూమ్కి వచ్చి మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడు మళ్ళీ త్రీ ఫార్టీ ఫైవ్ లేదా ఫోర్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా మిగతా ప్లేసెస్ కవర్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడు అగ్రసేన్కి బావులి, then Jamia మస్జిద్, ఇంకొకటి రెడ్ ఫోర్ట్ మూడు కవర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. Then ఆ స్ట్రీట్స్లో కొన్ని ఫేమస్ ఫుడ్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము, ఎట్లా ఉంటుంది ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో వెళ్ళిపోదాం, వచ్చేయండి.
మేము ఈవినింగ్ అరౌండ్ ఫోర్ థర్టీ టైంలో అయితే ఇక్కడ అగ్రసేన్కి బావులీకి అయితే వచ్చాము. ఇది వచ్చేసి మనకి అప్పట్లోనే కన్స్ట్రక్ట్ చేస్తున్న వెల్ అన్నమాట. ఈ బావిలో మనకి వాటర్ స్టోర్ చేసుకోవడానికి అని చెప్పేసి ఈ బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ అయితే అప్పట్లో కన్స్ట్రక్ట్ చేశారంట. మనకి ఈ స్టెప్ వెల్ వచ్చేసి అప్పట్లో అగ్రసేన్ అన్న రాజు దీన్ని కన్స్ట్రక్ట్ చేయించాడు వాటర్ స్టోరేజ్ కోసము అని చెప్పేసి హిస్టరీలో తెలుస్తుంది. ఇది వచ్చేసి మహాభారత ఎరాలో నుంచే ఉంది అని చెప్పేసి కూడా మనం హిస్టరీలో చూడొచ్చు. బట్ దీన్ని ఫోర్టీన్త్ సెంచురీలో మళ్ళీ కొన్ని కొన్ని ఆల్టరేషన్స్ కూడా తుగ్లక్ పీరియడ్లో, లోధి పీరియడ్లో ఇవి కొన్ని ఆల్టరేషన్ వర్క్స్ అయితే వాళ్ళు చేశారు అన్నది కూడా మనం తెలుసుకుంటాము. అప్పట్లో ఒక వాటర్ స్టోరేజ్ కోసం చేసిన ఒక బావిని ఎంత బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు అని అంటే నిజంగా వండర్ అనిపిస్తుంది కదా. సో మేము ఇక్కడ వచ్చేసి ఒక five minutes to ten minutes అట్లా టైం స్పెండ్ చేసి కొన్ని పిక్చర్స్ అయితే తీసుకొని ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము లాల్ కిలా వెళ్దామని చెప్పేసి. లాల్ కిలా లేదా రెడ్ ఫోర్ట్ ఏదైనా ఒకటే అన్నమాట. ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా గాంధీ మెమోరియల్కి వెళ్ళి అక్కడ నుంచి జామా మస్జిద్ మళ్ళీ రెడ్ ఫోర్ట్ రెండు చూద్దామని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇక్కడ నుంచి మేము ఇంకా దగ్గరలో ఉన్న బస్ స్టాప్ దగ్గరకి అయితే బై వాక్ వెళ్ళిపోయాము. ఇక్కడ Delhi విషయానికి వస్తే చాలా వరకు బస్ ట్రాన్స్పోర్టేషన్ చాలా అనుకూలంగా ఉంది ఇక్కడైతే. Then చాలా వరకు మెట్రో కూడా యూజ్ చేస్తారు కాబట్టి రోడ్ ట్రాఫిక్ కూడా మరీ ఎక్కువగా అయితే అనిపించలేదు మెయిన్ సిటీలో అయితే. సో మనం ఈజీగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో Travel చేసి ఇక్కడ ప్లేసెస్ని అయితే ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ఇవాళ దసరా కాబట్టి రెడ్ ఫోర్ట్లో రావణుడి విగ్రహంకి దహనం అంతా జరుగుతుందంట. సో అది ఒకటి పెద్ద జాతరలాగా అక్కడ సెలబ్రేట్ చేస్తారు. సో దానికి మోదీ కూడా విజిట్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా చాలా ట్రాఫిక్ అయితే ఉండింది ఎటు చూసినా. మేము ఇంకా రెడ్ ఫోర్ట్ దగ్గరికే డైరెక్ట్గా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక్కడికే వచ్చేసాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని జనాలు ఉన్నారని చెప్పేసి, కంప్లీట్గా రోడ్స్ అన్నీ జామ్ అయిపోయి ఉన్నాయి. Then లోపల కూడా చాలా వరకు మోదీ విజిట్ ఉందని చెప్పేసి చాలా రష్ ఉండింది. ఇక్కడ మరీ ఎక్కువ క్రౌడ్ ఉందని చెప్పేసి ఇంకా నేను వీడియోగ్రఫీ కూడా ఇక్కడ ఏం చేసుకోలేదు. ఇక్కడే కొంతసేపు లోపల టైం స్పెండ్ చేసి మేము ఇంకా డైరెక్ట్గా కరోల్ బాగ్ దగ్గరకైనా వెళ్దామని చెప్పేసి అక్కడికైతే వచ్చేసాము. సో కరోల్ బాగ్ వచ్చేసి మనకి మెయిన్ మార్కెట్ ఏరియా అండ్ చాలా వరకు ఎగ్జామ్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉంటాయో యూపీఎస్సీ ఇన్స్టిట్యూట్స్ అవి ఇక్కడ చాలా వరకు ఉంటాయన్నమాట. ఈవెన్ బిఫోర్ మ్యారేజ్ ప్రీతం కూడా ఇక్కడే Delhi లో కోచింగ్ తీసుకొని వాళ్ళు ఒక త్రీ ఇయర్స్ ఇక్కడ ఉండిన్నారంట. అవన్నీ మెమొరీస్ రీకాల్ చేద్దామన్నట్టు మేము అక్కడ కూడా వెళ్ళి కొంతసేపు టైం స్పెండ్ చేసాం ఇక్కడ. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మళ్ళీ ఈ ఏరియాకి వచ్చి వాళ్ళ ప్రిపరేషన్ మెమొరీస్ అన్ని రీకాల్ చేసుకోవడం అంతా వాళ్ళకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. సో మేము ఇంకా ఇక్కడ కొన్ని స్నాక్స్ అయితే తినేసి ఇక్కడ మార్కెట్ని అయితే కొంచెం ఎక్స్ప్లోర్ అయితే చేసాము. బట్ ఆల్రెడీ లేట్ అయ్యి ఉంది కాబట్టి నేను మ్యాక్సిమం ఏది చూడలేకపోయాము. సో దీనికోసం మళ్ళీ సెపరేట్గా ఒకరోజు వచ్చి అది సెపరేట్గా నేను వ్లాగ్ చేసి పోస్ట్ చేస్తాను. ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లోనే మనకి చాలా వరకు షాపింగ్ అయితే అవుతుంది. సో అందుకని సెపరేట్గా వ్లాగ్ చేస్తాను. ఇప్పటికీ ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you all.